హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం అప్పలాలు ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. నేను ముందుగా ఒక కప్పు తీసుకొని దాంతో కొలతలతో ఒక 5 నుంచి 6 వరకు వేసాను ఆ కప్పుతో పిండిని. చూడండి, ఆ విధంగా చేసుకోండి. పచ్చిమిరపకాయలు 5 నుంచి 6 పేస్ట్ చేసుకొని వేసుకుంటున్నాము. ఇంకా మనము కొత్తిమీర తగినంత వేసుకొని సన్నగా కట్ చేసుకొని, కరివేపాకు తగినంత చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మనం ఇంకా మూమ్ దాలు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి వేసుకోండి. చూడండి, దీంట్లో కావాలంటే శనగింజలు కూడా వేసుకోవచ్చు, శనగబ్యాలు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇంకా చూడండి, జీలకర్ర తగినంత, నువ్వులు తగినంత వేసుకోండి. అంటే 1 టేబుల్ స్పూన్ వేసుకోండి జీలకర్ర నువ్వులు, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇంకా 1 టేబుల్ స్పూన్ అల్లము, 1-2 టేబుల్ స్పూన్ వేసుకోండి అల్లము. ఇంకా చిటికెడంత ఉప్పు. నేను అన్నీ ఒకేసారి వేసి మళ్ళీ లాస్ట్కి అన్నీ బాగా కలుపుతాను, బాగా పడుతుంది అనేసి పిండికి. చూడండి, ఇంకా నేను ఏవైతే కావాలో అవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం వేసుకున్నాం కదా. ఇప్పుడు నిదానంగా బాగా కలపండి, పిండికి అంత ఉప్పు కారం అన్నీ పడతాయి. నిదానంగా కలుపుతూ ఉండండి. ఈ అప్పలాలు మటుకు బాగా క్రిస్పీగా బాగుంటాయి, టేస్టీగా. ఇప్పుడు దీపావళి వస్తుంది కదా, ఇంకా ఏమన్నా తినాలి అనిపిస్తుంటుంది స్పెషల్గా. అందుకు పిల్లలు కూడా 2 డేస్ ఏమో లీవ్ ఇస్తున్నారు కదా, సండే వస్తుంది, మండే ఇంకా ట్యూస్డే కూడా ఉండొచ్చు మేబీ. అందుకు ఏమి ఉండవు కదా ఇంట్లో, అందుకనేసి మీరు అప్పలాలు చేసుకోండి, చాలా క్రిస్పీగా స్పాంజీగా వస్తాయి. ఇంకా మనము ఒక బౌల్లో హాట్ వాటర్ తీసుకొని బాగా మసలించండి, ఉడకబెట్టండి. మళ్ళీ పిండిలో వేస్తున్నాను చూడండి. ఈ విధంగా మీరు వేసుకోండి. చేత్తో కలపకండి, చేయి కాలిపోతుంది. స్పూన్తో కలపండి ఇలా నిదానంగా. వాటర్ మటుకు బాగా వేడిగా కాంచుకొని పిండిలో వేయండి. చల్లారితే పిండి అనేది ఉంట రాదు, వస్తుంది కానీ అప్పలాలు అంత క్రిస్పీగా ఉండవు. మీకు సరిపోయేంతగా వాటర్ వేస్తూ కలపండి. అలా అనేసి పిండి మెత్తగా చేయొద్దు, పిండి కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది. ఈ విధంగా కలుపుతూ రండి.
ఇంకా స్పూన్ తీసేసి చల్లారినాక చేత్తో రెండు చేతులతో కలపండి బాగా. చూడండి, నేను ఒక చేత్తో కలుపుతున్నాను, ఉంటకొచ్చేస్తుంది చూడండి. ఈ విధంగా ఉంటే చాలు. చూడండి, ఈ విధంగా ఉంటకొస్తే చాలు. ఇంకా పిండి మొత్తం బాగా కలుపుకోండి. మనం ఎంత బాగా కలుపుతామో నానబెడతామో దాన్ని బట్టి మనకి క్రిస్పీ అనేది వచ్చేస్తుంది. ఇంకా నేను మురుకులు కూడా చేస్తాను, ఏ విధంగా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో పెడుతూ ఉంటాను. చూడండి, నేను ఆల్మోస్ట్ అంత పిండి అంత రెండు చేతులతో బాగా మెత్తగా కలుపుకున్నాను. మీరు కూడా ఈ విధంగా కలుపుకోండి. ఇది ఒక హాఫ్ కేజీ పైనే ఉంటుంది పిండి. చూడండి, ఈ విధంగా మెత్తగా, అంటే అంత మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా ఈ విధంగా కలుపుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ బాగా నానబెట్టుకోండి మూత పెట్టేసి. చూడండి, మూత తీసి చూడండి, నానిపోయింది బాగా పిండి అనేది. ఇంకా మనం వంటలు చేసుకునేసాము రౌండ్గా. ఈ విధంగా మీరు నిమ్మకాయ అంత సైజు తీసుకొని రౌండ్గా వంటలు చేసుకొని పెట్టుకోండి. చూడండి, నేనైతే అన్నీ రౌండ్గా చేసుకొని పెట్టుకునేసాను. ఇంకా మనము ఇంకా అప్పలాలు పీట అంటే వాళ్ళే ఇస్తారు షాప్లో. ఇప్పుడు మనకి అన్నీ ఈజీగా వచ్చేస్తున్నాయి కదా షాప్లలో. చూడండి, ఇది అప్పలం పీట. చూడండి, ఈ విధంగా పేపర్ వేసుకొని ఆయిల్ వేసి రౌండ్గా ఉంట చేసుకొని దాని మీద పెట్టి ప్రెస్ చేయండి. ఈజీగా రౌండ్గా వచ్చేస్తుంది. చూడండి, ఇంకా నేను ప్రెస్ చేశాను కదా, ఇంకా పేపర్ తీయండి. చూడండి ఎంత రౌండ్గా వచ్చాయో. ఇంకా మనం కింద పెట్టేసి ఈ విధంగా చేయి పెట్టి నిదానంగా తీయండి. చూడండి ఎంత బాగున్నాయో పలచగా అప్పలాలు. ఇంక మనం ప్లేట్లో వేసుకునేసాము. ఇంకా మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఈ విధంగా నిదానంగా తీయండి. చూడండి ఎంత బాగున్నాయో. కింద ఖచ్చితంగా ఆయిల్ అనేది వేయాలి, లేదంటే అతుకుండేస్తుంది. చూడండి, ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిపోయింది. ఇంకా మనం ఏదైతే అప్పలాలు మనం ప్రెస్ చేసుకున్నామో ఇది నిదానంగా వేస్తురండి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి ముందు. చూడండి పొంగుతున్నాయి. ఈ విధంగా క్రిస్పీగా వస్తాయండి. నేను చెప్పిన కొలతలతో చేసుకోండి. అప్పలాలు మటుకు చాలా బాగుంటాయి. ఇలా ప్రతి ఒక్కటి నిదానంగా వేసుకుంటూ రండి. చూడండి, ఇంకా తిప్పించండి. నేనైతే 3 వేసాను, 3 నుంచి 4 వేసుకోండి. చూడండి, ఇలా ముందుకు వెనకాలకు హై ఫ్లేమ్లో పెట్టండి, తిప్పుతూ రండి. ఈ మటుకు చాలా బాగుంటాయండి. పిల్లలకి స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇంట్లో ఏమి లేకపోయినా కూడా మురుకులు, అప్పలు, చెకోడీలు అవన్నీ నేను వీడియో పెడుతూ ఉంటాను. మా ఛానల్ చూస్తూ చేయండి. నేను ఎలా అయితే చెప్తానో అలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
చూడండి, ఇంకా ఇది ముందుకి వెనకాలకి తిప్పుతూ ఉండండి. చూడండి, అప్పలాలు అనేది రెడీ అయిపోయింది. ఎక్కువ మారేయకండి, ఇలా కాలితే చాలండి. చల్లారితే కలర్ వచ్చేస్తుంది. ఇంకా మనం పక్కన ప్లేట్లోకి తీసుకుంటున్నాను చూడండి. మీకు కొంచెం ఇంకా ఎక్కువ కాలాలనుకుంటే ఇంకా 2-3 మినిట్స్ పెట్టుకోండి, బాగా కాలుతాయి. చూడండి, ఈ విధంగా అసలు నూనెలో వేస్తే ఎంత బాగా పొంగుతున్నాయి కదా, చాలా బాగుంటాయండి ఈ అప్పలాలు. ట్రై చేయండి మా ఛానల్ చూస్తూ. ఇంకా నేను ప్రతి ఒక్క ఐటెం అనేది ఫెస్టివల్ కానీ ప్రతి ఒక్క దానికి పెడుతూ ఉంటాను. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.